నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. అనకాపల్లి జిల్లాలో దస్తావేజు లేఖర్ల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో రెండు రోజుల పాటు పెన్ డౌన్ నిర్వహించారు. ప్రభుత్వం కొత్తగా తీసుకువచ్చిన టూ పాయింట్ ఓలో భాగంగా ఓటీపీ విధానం వల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారని, వృద్ధులు ఆధార్ ఫోన్ లింక్తో సమస్యలు వస్తున్నాయని, అలాగే ఇదివరకు డాక్యుమెంట్లో తప్పులుంటే సరిచేసుకునే అవకాశం ఉందని, అయితే ఓటీపీ విధానం వల్ల వీలు కావడం లేదంటున్నారు దస్తావేజు లేఖర్లు. అందుచేత ప్రభుత్వం పునరాలోచన చేసి ఓటీపీ పద్ధతిలో మార్పులు చేసి మరలా అప్డేట్ చేయాలని విజ్ఞప్తి చేశారు. అనకాపల్లిలో జరిగిన ఈ కార్యక్రమంలో అధ్యక్షులు అయోధ్య శేషు ఆనందప్రసాద్, ప్రధాన కార్యదర్శి బొగ్గారపు వెంకట గున్నాజీరావు, మిరియాల ప్రసాద్, గల్లా కొండలరావు, వెల్లూరి రామారావు, మద్దాల రవికుమార్, అల్లు పోతురాజు, కెల్లాడ నూకరాజు, ఈతకోటి భవానీ శంకర్, నరెడ్ల మధుసూదన్, గుగ్గిళ్ల మహేష్, పెంటకోట రమేష్, పీకేటి సత్య నాగమణి, దూదికొండలరావు, కోటి గణేష్, సూదికొండ శ్రీనివాసరావు, మురళీనాని, దిలీప్, అజయ్, రమణ, ఈశ్వర్రావు, నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
కొంచెం ముందులా అనకాపల్లి పట్టణం.
అనకాపల్లి జిల్లా అనకాపల్లి సబ్ ఆఫీసు అసోసియేషన్ సెక్రటరీ అయిన నా పేరు గున్నాజీరావు. ఈరోజు రేపు ఈ పెన్ డౌన్ చేయడం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమనగా, ఈ కొత్తగా వచ్చిన టూ పాయింట్ జీరో ఫ్రేమ్లో ఓటీపీ సిస్టంలో కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది. ఎందుకనగా పెద్ద ఏజ్ ఉన్నవాళ్ళు, తర్వాత రూరల్లో ఉన్న వాళ్ళకి ఆధార్ కార్డుతో ఫోన్ నెంబర్ లింక్ లేకపోవడం వల్ల డేటా ఫీడింగ్లో ఓటీపీ నెంబర్లు అడుగుతుంది. ఆ ఓటీపీ నెంబర్లు వాళ్ళ దగ్గర సరిగా చెప్పలేక ట్రాన్సాక్షన్స్ చాలా మటుకు అవుతున్నాయి. అలాగే డేటా ఎంట్రీలో ఏదైనా చిన్న చిన్న కరెక్షన్స్ ఏదైనా చేయాలన్నా ఇది వరకు ఆఫీస్లో కరెక్షన్స్ చేసేవారు. కానీ ఇప్పుడు ప్రస్తుతం ఎటువంటి కరెక్షన్ లేకుండా డైరెక్ట్గా ఒకసారి సబ్మిట్ చేస్తే రెండోసారి ఆప్షన్ లేకుండా డైరెక్ట్గా అవుతుంది. దానివల్ల తప్పులు చాలా మటుకు జరుగుతున్నాయి. వాటిని కూడా మార్చాలని కోరుకుంటున్నాం. అలాగే ఇది వరకు ఏజ్లో ఉన్నవాళ్ళు, పెద్ద పలుకుబడిలో ఉన్నవాళ్ళు కానీ ఎవరైనా సరే ప్రైవేట్ అటెండెన్స్ రిజిస్ట్రేషన్ చేయించుకోవడానికి అధికారం ఉండేది. ఇప్పుడు ఈ టూ పాయింట్ జీరో ఫ్రేమ్ వచ్చిన తర్వాత ఆ ఆప్షన్ కూడా తీసేశారు. దానివల్ల సిక్లో ఉన్న పేషెంట్లు కానీ, లేదా కొద్దిగా అఫీషియల్ కానీ, లేదంటే పదవుల్లో ఉన్న వాళ్ళు కానీ ఏదైనా అటెండెన్స్ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి చాలా ఇబ్బందికరంగా ఉన్నది. ఇలాంటి అనేక కార్యక్రమాల గురించి వీటన్నిటిలో కూడా ఈ టూ పాయింట్ జీరో సిస్టంలో మార్పులు చేర్పులు తీసుకురావడం గురించి ప్రభుత్వానికి మా ప్రజల నుంచి వారి తాలూకా కోరికలన్నింటినీ కూడా ప్రభుత్వాన్ని తెలియపరిచే ఉద్దేశంతోనే తప్ప ప్రభుత్వానికి మేము ఎటువంటి వ్యతిరేకం కాదని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ప్రజలు, ప్రెస్ వారు అందరూ కూడా సహకరించి మా కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం.